ఇప్పుడు ఈ పేపర్ ఎక్కడ పడిందా అని వెతుకుతుంటే దీని గోలొకటి. అసలు ఈ పేపర్ ఎక్కడ పోయిందో ఏంటో ఏం అర్థం కావట్లేదు. అత్తయ్య, ఆ పేపర్ కానీ ఎవరికైనా దొరికిందంటే ఖచ్చితంగా ముందుగా అనుమానం వచ్చేది మాత్రం మన మీదే. మరి ఎందుకే ఇలాంటి పని ఎందుకు చేశారు? అక్క ఏదో తెలియక అలా చేస్తే నువ్వేకంగా ఆ చీటీనే తీసుకెళ్ళి మడిచి పడేశావు. అది కానీ ఆయనకి దొరికిందంటే నన్ను ఆ చెంప ఈ చెంప వాయించేసి ఏకంగా ఇంటి నుండే గెంటేస్తాడేమో. తలుచుకుంటేనే భయంగా ఉంది. భయంగా ఉందని అంటున్నావు, చేసేది చేసేస్తున్నావు. కర్మ నిజంగా ఏంటో ఏం అర్థం కావట్లేదు అని కోపంగా పద్మ అంటూ పేపర్ కోసం వెతుకుతూ ఉంటుంది. అందరూ అలా వెతుకుతూ ఉండగా అంతలో ఆద్య అటుగా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. మరోవైపు శ్రీను మాత్రం రూమ్లోకి వెళ్ళి మొత్తం కూడా వెతుకుతూ ఉంటాడు. ఎక్కడ కూడా చారు రాసిన ఒక్క పేపర్ కూడా శ్రీనుకు కనిపించదు. అసలేంటి చారు రాసిన పేపర్లే కంట కనిపించట్లేదు, అసలు ఆ పేపర్స్ ఎక్కడున్నాయి? ఇప్పుడు నేను ఎక్కడని వెతకాలి? ఎన్ని వెతికినా సరైన పేపరే దొరకట్లేదు. సరేలే, లేదంటే చిన్నత్తయ్య రూమ్లోకి వెళ్ళైనా చూస్తే దొరుకుతుందేమో అనే విధంగా అనుకుంటూ వెంటనే శ్రీను పార్వతి ఉన్న రూమ్లోకి వెళ్ళి పేపర్స్ కోసం వెతుకుతూ ఉంటాడు. అబ్బా, చిన్న మామయ్య రాసిన లెటర్స్ ఉన్నాయి కానీ చిన్నత్త రాసిన లెటర్స్ మాత్రం ఎక్కడా కనిపించట్లేదేంటో అనే విధంగా అనుకుంటూ వెతుకుతూ ఉంటాడు. ఎక్కడ కూడా కనిపించదు. ఇక మరోవైపు మాత్రం శ్రీను అని ఆద్య పిలవగానే వెంటనే ఏమైంది ఆద్య, ఏమైంది శ్రీను, ఏమైనా దొరికిందా? ఆ పేపర్స్ కోసమే వెతుకుతున్నాను ఆద్య, ఎక్కడ కూడా కనిపించలేదు. కానీ నేను ప్రయత్నం చేస్తాను, నువ్వు కూడా ప్రయత్నం చేయి. సరే శ్రీను అని విధంగా అనుకుంటూ వెంటనే ఇక ఆ లెటర్ పట్టుకొని అలా పైకి వెళ్ళబోతూ ఉండగా అంతలో జానకి ఆద్యను పిలవగానే ఏంటి పెద్దమ్మా అని అనగానే ఏం లేదమ్మా, ఏం లేదమ్మా, కూరగాయలు తేవాలి కదా, అందుకే ఈ పట్టిపై నేనేమేం కూరగాయలు చెప్తానో ఆ కూరగాయల పేర్లు రాయమ్మా, ఇదిగో త్వరగా తీసుకోమ్మా, త్వరగా వెళ్ళాలి, త్వరగా వెళ్ళి కూరగాయలు తీసుకొని రావాలి అని జానకి అంటూ ఉంటే, అంటే పెద్దమ్మ నాకు తెలుగు రాదు, ఏంటమ్మా నువ్వంటుంది, నీకు తెలుగు రాయటమే రాదా? లేదు పెద్దమ్మ, నాకు ఇంగ్లీష్ మాత్రమే వచ్చు, తెలుగులో మాట్లాడడం వచ్చు కానీ నాకు రాయటం రాదు పెద్దమ్మ. అంతలో శ్రీను అన్న మాటలు ఆద్యకు గుర్తుకు వస్తాయి. అప్పుడు వెంటనే ఆ పెద్దమ్మ, చారుకి తెలుగు రాయటం వచ్చు కదా, తన దగ్గరికి వెళ్తే చారు రాస్తుంది కదా. అవునమ్మా, నువ్వు సరిగా చెప్పావు అని విధంగా అంటూ వెంటనే చారు రూమ్లోకి జానకి వెళ్తుంది. అమ్మ చారు, నువ్వు ఇక్కడ ఉన్నావా? ఏంటి పెద్దమ్మా అని ఈ విధంగా సైగ చేస్తూ ఉంటే, ఏం లేదమ్మా, సరుకుల పట్టి రాయాలమ్మా, నేనేమేం చెప్తానో నువ్వు అవి త్వరగా రాసేసాయి సరేనా అని విధంగా అనగానే వెంటనే ఆ సరుకుల పట్టి తీసుకుని ఇక చారు రాయబోతూ ఉంటే అప్పుడు వెంటనే ఆద్య చేతిలో ఉన్న చీటిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఈ చీటీ మేం రాసిన చీటీ కదా, తన దగ్గర ఉందేంటి అంటే తన దగ్గరికి వచ్చేసిందా? ఊరి దేవుడా, ఇప్పుడు ఈ విషయం అత్తయ్య కానీ తెలిస్తే ఇక అంతే సంగతి. ఇప్పుడు ఎలా, ఇప్పుడు నేను రాత రాసేస్తే నన్ను గుర్తు పట్టేస్తుంది, ఇదంతా చేసింది నేనే అని తెలిసిపోతుంది. లేదు, అలా జరగడానికి వీల్లేదు, ఇప్పుడు నేను ఏం చేయాలి అని విధంగా అనుకుంటూ కంగారు పడిపోతూ ఉంటుంది చారు మనసులో. అంతలో ఆద్య మాత్రం, ఏంటి చారు అలా చూస్తున్నావు, త్వరగా రాయి, సరుకుల పట్టిపై పెద్దమ్మ కూరగాయలు చెప్తుంది. అవునమ్మా, బెండకాయ ఒక 2 కిలోలు రాయమ్మా, అలాగే వంకాయ 1 కిలో రాయి, సాంబార్కి ములక్కాడ కూడా కావాలి కదా. ఏమైందమ్మా చారు అలా చూస్తున్నావు, త్వరగా రాయమ్మా అని అంటూ ఉంటే, ఏంటి చారు రాయకుండా అలా చూస్తున్నావు, ఇప్పుడు నేను రాస్తే అంతే సంగతి, దొరికిపోతాను కదా అని విధంగా అనుకుంటూ ఏం చేయాలి అని ఆలోచిస్తూ అలానే చూస్తూ ఉంటే అంతలో అమ్మా అని విధంగా అంటూ చేయిని పట్టుకొని పెయిన్ వచ్చినట్టుగా అలా యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. ఏమైంది చారు, రాయమంటే అలా అంటున్నావేంటి? చెయ్యి నొప్పిగా ఉంది అని అంటూ సైగ చేస్తూ ఉంటే, ఏంటి నొప్ప, అసలు చేతికి ఎలా నొప్పి ఉంటుంది, నోటికి కదా నొప్పి ఉండాలి. లేదు నాకు నా చేయికి కూడా పెయిన్ ఉంది అనే విధంగా అలా సైగ చేసి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే, ఏంటి అలా కోపంగా వెళ్తుంది అంటే ఇదంతా నిజంగా చారునే చేసిందనుకోవాలా అనే విధంగా అనుకుంటూ అలా చూస్తూ ఉంటే, ఏంటి సరుకుల పట్టి మీద సరుకులు రాయమంటే రాయట్లేదు. పెద్దమ్మ పిన్ని గారు ఉన్నారు కదా, తనతో రాయించండి అనే విధంగా అంటూ వెంటనే అలా పార్వతి దగ్గరకు వెళ్తూ ఉంటారు. అప్పుడు వెంటనే పార్వతి, అక్కడ కూర్చోగానే, ఇక్కడ ఉన్నావా పార్వతి? ఏంటి వదినా అంత సడన్గా వచ్చావో? ఏం లేదు, సరుకుల పట్టిపై నీ సరుకులు చెప్తాను, త్వరగా రాయి అని అంటూ ఉంటే, ఓస్ ఇంతేనా, రాసి పెడతానులే, ఇలా ఇవ్వు వదిన అని అంటూ రాయబోతూ ఉంటుంది. ఇక చారు మాత్రం ఆగ మేఘాల మీద పరిగెత్తుకుంటూ వస్తుంది. ఖచ్చితంగా నేను రాయలేదు కాబట్టి పిన్ని చేత రాయిచ్చేసేస్తారు, ఇప్పుడు నేను ఎలాగైనా ఆపాలి అనే విధంగా అనుకుంటూ పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటే ఇక అప్పుడే ఇక ఒక అక్షరం రాసేస్తుంది పార్వతి. అంతలో చారు వచ్చి దూరం నుండి ఏ ఏ అనే విధంగా అంటూ సైగ చేస్తూ ఉంటే అంతలో పార్వతి చూసి దీనికి ఏమైంది, ఇలా ఎందుకు సైగ చేస్తుంది, అసలు ఇది ఎందుకు సైగ చేస్తుంది అనుకోవాలి అని అనుకుంటూ చూస్తూ ఉంటే రాయొద్దు రాయొద్దు అంటూ సైగ చేస్తూ ఉంటుంది. అంతలో ఏంటో ఇది ఏం చెప్తుందో ఏం అర్థం కావట్లేదు అని అంటూ, సరే చెప్పు వదిన సరుకులు ఏమేమి కావాలన్నా అని అంటూ అలా సరుకుల పేర్లు రాయబోతూ ఉంటే వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చి చారు పార్వతిని పట్టుకొని అక్కడి నుండి తీసుకెళ్ళిపోతూ ఉంటుంది. అసలు వీళ్ళకేమైంది అనే విధంగా అనుకుంటూ జానకి షాకింగ్గా చూస్తూ ఉంటే ఆద్యకు మాత్రం అర్థమైపోతుంది, ఖచ్చితంగా వీళ్ళిద్దరే చేసుంటారేమో అని అనిపిస్తుంది. శ్రీను నమ్మకం నిజమేనా, లేదంటే నేను అపార్థం తీసుకుంటున్నానా, అసలు నేను ఎలా అనుకుంటున్నానో నాకే అర్థం కావట్లేదు, చచా అయినా వీళ్ళెందుకు చేస్తారు అనే విధంగా అనుకుంటూ, సరేలేండి పెద్దమ్మ శ్రీను ఉన్నాడు కదా శ్రీను రాస్తారులే అని అంటూ ఇక వెంటనే సరుకుల పట్టిపై శ్రీను రాసి ఇవ్వగానే వెంటనే జానకి అక్కడి నుండి బయలుదేరుతూ ఉంటుంది. నాకెందుకో శ్రీను నువ్వు చెప్పిన మాట నిజమేనేమో అని అనిపిస్తుంది. నిజంగా వాళ్ళు నాపై కుట్ర చేశారా? చారు పిన్ని గారు కూడా ఇందులో ఇన్వాల్వ్మెంట్ అయి ఉన్నారా? అదే నేను కూడా అనుకుంటున్నాను. కానీ అది ఎంతవరకు నిజం అనేది మనం సాక్ష్యాలతో నిరూపించాలని నేను అనుకుంటున్నాను ఆద్య. దీని వెనుక ఎవరున్నా సరే, కానీ ఈ రోజు దొరకకపోవచ్చు, కానీ ఏదో ఒక రోజు మాత్రం దొరుకుతుంది అనే విధంగా అంటూ ఉంటారు. మరోవైపు మాత్రం కిషోర్ ఇంట్లో నుండి తప్పించుకొని వెళ్తారు. గౌరీ వెళ్ళి చూసేసరికి అక్కడ కిషోర్ కనిపించరు. ఏమయ్యో అని గట్టిగా అరవగానే ఏమైందే అని అంటూ వెంటనే చారు తండ్రి వచ్చి చూసేసరికి కిషోర్ కనిపించకపోవడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇప్పుడు కానీ రఘురామ్ ఇంటికి వెళ్ళారంటే ఇక అంతే సంగతి, అంతా తెలిసిపోతుంది. ఇక మన కూతురు ఆ ఇంట్లో ఉండదు, మన దగ్గరికి వచ్చేస్తుంది. ఏమయ్యా ఏదో ఒకటి చెయ్యయ్యా, లేదంటే మన బిడ్డ మన ఇంటికి వచ్చేస్తుంది. ఏం చేయాలి ఏం చేయాలి, అసలు ఎక్కడికి వెళ్ళిపోయాడో ఏంటో ఏం అర్థం కావట్లేదు. నాకెందుకో భయంగా ఉంది. ఈ పాటికే రఘురామ్ ఇంటికి వెళ్ళిపోయి ఉంటే ఇక నా కూతురు అందరిలో అల్లరైపోతుంది. ఇప్పుడు ఎలా అయ్యా ఎలా అనే విధంగా అంటూ కంగారు పడిపోతూ ఉంటే కిషోర్ మాత్రం రఘురామ్ ఇంటికి గబగబా నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.
ఇక సూర్యప్రతాప్ మాత్రం అసలు నిన్ను చంపాలని చూసింది ఎవరమ్మా, చెప్పమ్మా చెప్పు అని సూర్యప్రతాప్ కూడా అంటూ ఉంటే, చెప్తాను పెద్దయ్య, అసలు నన్ను ఎవరు చంపారో చెప్తాను, ఆ మనిషి కూడా ఇక్కడే ఉన్నాడు పెద్దయ్య అని విధంగా అనగానే అందరూ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. ఏంటమ్మా నువ్వు అంటుంది, నిన్ను చంపాలనుకుంది ఆ మనిషి ఇక్కడే ఉన్నాడా? రాజునా? రాజు కాదు పెద్దయ్య, మరి ఎవరమ్మా అని విధంగా అనగానే ఇక దీపక్ కంగారు పడిపోతూ అలానే చూస్తూ ఉంటాడు. మరి మందారం దీపక్ అని చెప్పాక మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.